ఎంతోమంది వీరులు, ఖడ్గధారులు, ధనుస్సులను ధనుర్ధారులు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా యుద్ధ విద్యలలో ఆరితేరినటువంటి వారు, చక్కటి పరాక్రమం కలిగినటువంటి వారు. అంత మాత్రము చేతన వాళ్ళు తాము పరాక్రమం కలిగిన వారిమి కదా అని చెప్పి ఏమాత్రము గర్వాన్ని కూడా పొందలేదు, గర్వం ఏమాత్రము వారిలో లేదు. దీనిని అంటారు జ్ఞానం ఉన్నప్పటికీ కూడా మౌనంగా ఉండటము, శక్తి ఉన్నప్పటికీ కూడా క్షమాగుణాన్ని కలిగి ఉండటము, దానము చేసినప్పటికీ కూడా ఎవరో నన్ను మెచ్చుకోవాలి అని కోరుకోకపోవటం ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా గొప్పవైనటువంటి గుణములు. రఘువంశంలో వారిలో ఈ గుణములు చాలా గొప్పగా ఉన్నాయి అంటూ కేవలం రఘువంశంలోని వారిలో కాదు, వారి వద్ద పనిచేసేటటువంటి వారి సైనికుల వద్ద కూడా, వారి రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి వీరులకు కూడా అటువంటి లక్షణములే ఉన్నాయి. అంటే అటు వినయంలోనూ గొప్పవాళ్లే, ఇటు వీరత్వంలో కూడా గొప్పవాళ్లే.